పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? అల్లు అర్జున్ రాబోయే లైనప్ చూస్తే అది సునామీ అని అర్థమవుతోంది. 2000 కోట్ల టార్గెట్ నుంచి పుష్ప 3 సస్పెన్స్ వరకు ప్రస్తుతం టాలీవుడ్ లో ఎక్కడ చూసినా ఒకటే చర్చ. అది అల్లు అర్జున్ తదుపరి సినిమాల గురించే. ముఖ్యంగా పుష్ప 3 పనులు హైదరాబాద్ లో మొదలయ్యాయని వస్తున్న వార్తలు అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. అసలు ఈ వార్తల్లో నిజమెంత? బన్నీ లైనప్ లో ఉన్న భారీ దర్శకులు ఎవరు? ఈ సస్పెన్స్ పై ఒక లుక్ ఇద్దాం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల ప్రకారం పుష్ప 3 ప్రీ ప్రొడక్షన్ పనులు మరియు స్క్రిప్ట్ చర్చలు హైదరాబాద్ లో ప్రారంభమయ్యాయి. ఇక నిజానికి పుష్ప 2 ప్రమోషన్స్ సమయంలోనే దర్శకుడు సుకుమార్ పుష్ప 3 ఉండే అవకాశం ఉందని హింట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం పుష్ప 3కి సంబంధించి పనులు ప్రారంభమయ్యాయని వచ్చే వార్తల్లో క్లారిటీ లేదు. సుకుమార్ తన తదుపరి చిత్రాన్ని మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తో చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాతే పుష్ప 3 పట్టాలెక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి పుష్ప 3 ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది కొంచెం ఆలస్యంగా మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఇక తమిళ దర్శకుడు అట్లీతో అల్లు అర్జున్ సినిమా దాదాపు ఖరారైంది. జవాన్ సినిమాతో 1000 కోట్లకు పైగా వసూలు సాధించిన అట్లీ ఇప్పుడు బన్నీతో కలిసి 2000 కోట్ల మార్కెట్ ను టార్గెట్ చేస్తున్నాడనేది ఇండస్ట్రీ టాక్. ఈ సినిమా అత్యంత భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో టెక్నికల్ వండర్ గా ఉండబోతోంది. విక్రమ్, లియో వంటి చిత్రాలతో తనకంటూ ఒక యూనివర్స్ ను క్రియేట్ చేసుకున్న లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో బన్నీ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అట్లీ సినిమా పూర్తయిన వెంటనే లోకేష్ ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉంది. ఇది అల్లు అర్జున్ కెరీర్ లోనే అత్యంత వైల్డ్ యాక్షన్ ఫిల్మ్ అవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అల్లు అర్జున్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్ అంటేనే బాక్సాఫీస్ వద్ద పండగ. వీరిద్దరి కలయికలో రాబోయే సినిమా భారీ బడ్జెట్ సోషియో ఫ్యాంటసీ కథలో ఉంటుందని సమాచారం. త్రివిక్రమ్ ప్రస్తుతం విక్టరీ వెంకటేష్ తో సినిమా చేసే పనుల్లో ఉన్నారు. అది పూర్తయ్యాకే బన్నీతో సినిమా ఉంటుంది. ఇక పుష్ప 3 ముందా లేక త్రివిక్రమ్ సినిమా ముందా అనే విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సుకుమార్ రామ్ చరణ్ తో బిజీగా ఉంటే బన్నీ ఖచ్చితంగా త్రివిక్రమ్ సినిమానే ముందుగా పూర్తి చేసే అవకాశం ఉంది. మొత్తానికి అల్లు అర్జున్ లైనప్ చూస్తుంటే ఆయన కేవలం టాలీవుడ్ మాత్రమే కాదు, గ్లోబల్ బాక్స్ ఆఫీస్ ని ఏలడానికి సిద్ధమవుతున్నారని అర్థమవుతోంది. పుష్ప 3 వార్త ప్రస్తుతానికి చర్చల దశలోనే ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో సుకుమార్ బన్నీ మళ్లీ మ్యాజిక్ చేయడం ఖాయం. అప్పటి వరకు అట్లీ మరియు త్రివిక్రమ్ సినిమాలతో బన్నీ రికార్డుల వేట కొనసాగుతుందని తెలుస్తోంది.